Hi friends, welcome to Lakshmi Telugu housewife. ఈరోజు వీడియోలో Sankranti special recipe పాకు ఉండలు టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. సంక్రాంతి అంటే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది పిండి వంటల్లో ariselu, అలాగే పాకుండలు. ఇప్పుడు పాకుండలను టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం. పాకుండలు ప్రిపేర్ చేసుకోవటానికి బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఒక రోజంతా కూడా బియ్యాన్ని నానబెట్టుకుని బియ్యం నానిన తర్వాత మరునాడు బియ్యాన్ని శుభ్రంగా కడిగి నీళ్లు వంచి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న బియ్యాన్ని మరైనా పట్టించుకోవచ్చు, లేదా మిక్సీలో వేసుకునైనా సరే మెత్తని పిండిలా చేసుకోవచ్చు. ఇక్కడ నేను మర పట్టించి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బియ్యం పిండిని జల్లించుకుందాం. వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకుని ఇందులోకి పిండిని జల్లించుకుందాం. జల్లెడ తీసుకుని మెత్తని పిండిని ఇందులో వేసుకుని ఈ విధంగా జల్లించుకోవాలి. పాకుండలు తయారు చేసుకోవటానికి ఒకసారి జల్లించుకుంటే సరిపోతుంది. అదే ariselu చేసుకోవాలి అనుకుంటే రెండుసార్లు పిండిని జల్లించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండిని ఇలా జల్లించుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యం పిండి తడి ఆరకుండానే పాకం చలివిడి ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు పాకుండలు తయారు చేసుకోవటానికి అందులో వేసుకోవటానికి నువ్వులను వేగించుకోవాలి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులో చిన్న కప్పు దాకా నువ్వులు వేసుకుని వేగించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ నువ్వులను వేగించుకోవాలి. నువ్వులు వేసుకోవటం వల్ల పాకుండలు చాలా రుచిగా ఉంటాయి. ఇలా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని నువ్వులను బాగా వేగించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే పాకుండల్లో వేసుకోవటానికి కొబ్బరికాయ ముక్కలను కూడా ఈ సైజులో కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఒక కొబ్బరికాయ తీసుకుని కొట్టి ఈ సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేగించుకోవటానికి స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొబ్బరికాయ ముక్కలు వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వేగించుకోవాలి. సన్నని మంట మీద ఐదు నుండి ఆరు నిమిషాల పాటు ఇలా వేగించుకోవాలి. కొబ్బరికాయ ముక్కలు ఈ కలర్ వచ్చే వరకు వేగించుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
అలాగే నాలుగు యాలక్కాయలు తీసుకుని మెత్తని పొడిలా చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు పోకుండలకు చలిమిడి తయారు చేసుకోవటానికి బెల్లం తీసుకుని వాటిని చిన్న ముక్కలుగా కొట్టుకోవాలి. ఇక్కడ పల్చని బెల్లం తీసుకుంటున్నాను. పల్చని బెల్లంతో పోకుండలు చేసుకుంటే పోకుండలు టేస్ట్ బాగుంటాయి. ఈ విధంగా బెల్లం ముక్కలను కొట్టుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో ఇలా కొట్టుకున్న బెల్లం ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ అర కేజీ దాకా బెల్లం తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బెల్లం ముక్కల్లో ఒక గ్లాస్ దాకా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలి. బెల్లం ముక్కలు పూర్తిగా కరిగే వరకు బెల్లం పాకాన్ని మరిగించుకోవాలి. బెల్లం ముక్కలు పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఈ పాకాన్ని ఇప్పుడు వడకట్టుకుందాం. ఒక గిన్నె తీసుకుని చిక్కంతో బెల్లం పాకాన్ని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవటం వల్ల బెల్లంలో ఏదైనా వేస్ట్ ఉంటే చిక్కంలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని అదే గిన్నెలో పోసుకుని స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కదుపుకుంటూ ఉడికించుకోవాలి. కొద్దిసేపు ఉడికితే బెల్లం పాకం ఈ కలర్లోకి వస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో నీళ్లు పోసుకుని మరుగుతున్న ఈ బెల్లం పాకాన్ని ఇలా వేసుకుని ఉండపాకం వచ్చిందో లేదో చూసుకోవాలి. ఉండపాకం వచ్చే వరకు ఇలా మరిగించుకోవాలి. అరిసెలకు అయితే బాగా ముదురు పాకం రావాలి. ఈ పోకలకు అయితే కొంచెం పాకం ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇంకో రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో దంచి పెట్టుకున్న యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా నెయ్యిలో వేగించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే వేగించి పెట్టుకున్న నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులను ముందుగా వేగించుకుని వేసుకుంటే పోకుండల్లో నువ్వులు టేస్ట్ బాగుంటాయి. ఇలా నువ్వులు వేసుకున్న తర్వాత ఇప్పుడు తడి బియ్యం పిండిని కూడా ఇందులో వేసుకోవాలి. బెల్లం పాకంలో బియ్యం పిండిని ఇలా వేసుకుంటూ కదుపుకుంటూ చలిమిడిని తయారు చేసుకోవాలి. చలిమిడి తయారు చేసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా కొంచెం బియ్యం పిండి ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా బియ్యం పిండి యాడ్ చేసుకుంటూ చలిమిడిని తయారు చేసుకోవాలి.
బియ్యం పిండి అంతా పాకంలో బాగా కలిసేటట్టు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పాకం చలివిడిని తయారు చేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చలిమిడిలో వేడిగా ఉండగానే రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవటం వల్ల పాకుండలు చేసుకునేటప్పుడు చేతికి అంటుకోకుండా ఉంటాయి. రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు అంతా కలిసేటట్టు బాగా కలుపుకుని కొంచెం చల్లారిన తర్వాత ఉండల్లా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక పళ్ళెంలోకి తీసుకుని చల్లారబెట్టుకుందాం. చలిమిడి పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ సైజులో ఉండలు చేసుకుందాం. ఈ చలివిడిని మొత్తం ఈ సైజులో ఉండలు చేసుకోవాలి. ఇక్కడ రెండు రకాలుగా ఉండలు చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ చలివిడి మొత్తం అంతా కూడా ఉండలుగా చేసుకుని పళ్ళెంలో ఆరబెట్టుకోవాలి. ఇక్కడ చిన్న సైజులో కొన్ని, పెద్ద సైజులో కొన్ని ఉండలు చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా ఉండలన్నీ కూడా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ముందుగా మూడు పాకుండలు చేసుకుని దేవుడికి ముందుగా వేగించుకుంటున్నాను. పిండి వంటలు వండేటప్పుడు ఎప్పుడూ కూడా ముందుగా దేవుడికి ఇలా తీసిన తర్వాత అప్పుడు వండుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు వీటిని తీసి ఒక పక్కగా గ్యాస్ దగ్గర పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా చిన్న సైజులో చేసి పెట్టుకున్న పోకుండలు ఆరిన తర్వాత ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పోకుండలను పానుకు సరిపడేలా వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కదుపుకుంటూ లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవటం వల్ల పోకుండలు లోపల కూడా బాగా కుక్ అవుతాయి. సేపు వేగిన తర్వాత ఇప్పుడు అటు ఇటు కూడా తిప్పుకుంటూ రెండు వైపులా కూడా ఈవెన్గా కుక్ అయ్యేటట్టు వేగించుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్లో నుండి తీసుకుందాం. చిన్న సైజులో చేసుకుంటే పోకుండలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు పెద్ద సైజులో ఉండే పోకుండలు కూడా డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలా పానికి సరిపడేలా అన్నీ వేసుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని కూడా వేగించుకోవాలి.
ఇవి కూడా బాగా వేగి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా ఆయిల్లో నుండి తీసుకుందాం. చేసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా పాకుండలు పగిలితేనే లోపల దాకా బాగా వేగి పాకుండలు టేస్ట్ బాగుంటాయి. ప్రాసెస్లోనే మిగిలిన పాకుండలు కూడా వేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటే పాకుండలు చాలా రుచిగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా సంక్రాంతి స్పెషల్ పాకుండలు ఈజీగా టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.